RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ప్రొఫెషనల్ వింగ్ ప్రెసిడెంట్ నేను. సో దొడ్డనగేరి గ్రామ ప్రజలు, పెద్దలు ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ విగ్రహ ప్రతిష్టను చూసి చాలా ఆనందం అనిపించింది. సో ఇక్కడ ఆర్కిటెక్చర్ గానీ ఇక్కడ గానీ చాలా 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 బాగుంది. సో దొడ్డనగేరి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి వాల్మీకి ఐక్యత, వర్ధిల్లాలి వాల్మీకి ఐక్యత. ముందుగా ఆదోని డివిజన్ దొడ్డనగేరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, అదేవిధంగా వాల్మీకి బోయ సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎంతో మహోత్సవమైన రోజు. ఇక్కడ దొడ్డనగేరిలో ఇంత ఉత్సాహంగా మన వాల్మీకి మహర్షి ఘనంగా విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుండటంతో అందరు కూడా కుల బాంధవులందరూ కూడా కలిసికట్టుగా ఈ రోజు పండుగ వాతావరణం నెలకొంది. కాబట్టి ఈ దాంట్లో వాల్మీకి మహర్షి ప్రతిష్టానికి కృషి చేసినటువంటి ఈరన్న గారు, అదే విధంగా ఉరుకుంద గారు, తర్వాత నీలకంఠపురం గారు, కొండయ్యన్న గారు ఎంతో కృషితో మరియు వీళ్ళతో పాటు గ్రామ పెద్దలతో అందరూ సహకరించి ఈ రోజు ఎంతో బృహత్తమైన వాల్మీకి మహర్షి విగ్రహం ప్రతిష్టాపన కార్యక్రమానికి తోడ్పడినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున మరొకసారి వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
మండలం, కర్నూలు జిల్లా అనేటువంటి దొడ్డనగేరి గ్రామంలో శ్రీ శ్రీ వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట మందిర ఓపెన్కి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ పెద్దలు, యువకులు, మరి వాల్మీకి బంధువులంతా, మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా కృషి వల్ల, మరి బయట ఉన్నటువంటి చాలా మంది మరి ఆర్థిక సాయం చేసి ఈ మందిరాన్ని కోసము ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ దొడ్డనగేరి గ్రామ ప్రజల తరపు నుండి మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటాం. అలాగే వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా మరి భవిష్యత్తులో ఇలాంటి ప్రతి గ్రామంలో కూడా మందిరాలు ఏర్పాటు చేసుకొని, విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాలని చెప్పి, అలాగే వాల్మీకి బోయ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఎస్టీ రిజర్వేషన్ కోసం 70-80 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నాం. మరి ఆ పోరాటం ఫలితము మరి రానున్న కాలంలో పెద్ద ఎత్తున మరి మన నాయకులు, వాల్మీకి నాయకులు పిలుపునిచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొని మరి ఎస్టీ రిజర్వేషన్ సాధించుకుంటేనే మన పిల్లల భవిష్యత్తు మారుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి
పెద్ద సహకారం చేసినారు. దీనికి రైతులు, ఊర్లో వాళ్ళు కానీ, అక్కడ పల్లెల్లో కానీ, మాకు ఎక్కడ పోయినా కానీ ఎంతో తోచినంత కానీ వాళ్ళు పట్టి ఇచ్చి మమ్మల్ని చాలా సహకరించినారు. వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి,
వాల్మీకి విగ్రహ ప్రతిష్టాపనకు అందరూ విచ్చేసిన విచ్చేసిన ప్రజలకు మరియు నాయకులకు, రైతులకు, ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు.